నా పేరు విజయ్ కుమార్, టీపీటీఎల్ఎఫ్ రాష్ట్ర కన్వీనరు. ఈరోజు మన ప్రభుత్వ గవర్నమెంట్ పాఠశాల విద్యా కార్యాలయం దగ్గర మనం ఉన్నాం. తెలంగాణ పాఠశాల కార్యాలయం దగ్గర ఇప్పుడే కమిషనర్ గారికి, అడిషనల్ కమిషనర్ గారు లింగయ్య గారిని కలిసి రావడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రైవేట్ స్కూల్స్ ఈరోజు సెకండ్ సాటర్డే సందర్భంగా, అంటే సెకండ్ సాటర్డే వస్తే ప్రతి సెకండ్ సాటర్డే సెలవు ఇవ్వాలి. కానీ సెలవులు ఇవ్వకుండా వివిధ కారణాల రీత్యా టీచర్లను కానీ స్టూడెంట్స్ని కానీ రప్పిస్తూ ఉన్నారు. కానీ నేను ఒకటే ప్రశ్నిస్తూ ఉన్నా, ఈ ప్రైవేట్ స్కూల్స్ తెలంగాణ రాష్ట్రంలో లేవా? తెలంగాణ అండర్ ఎడ్యుకేషన్ అంటే తెలంగాణ ఎడ్యుకేషన్ డిపార్ట్ కింద డిపార్ట్మెంట్ కింద పనిచేస్తలేవా? ఎందుకు సెకండ్ సాటర్డేకి సెలవు ఇవ్వట్లేరు? స్కూల్ విద్యార్థులు రప్పిస్తున్నారు, కొన్ని స్కూల్స్, చాలామంది స్కూల్స్ టీచర్స్ కూడా రప్పిస్తున్నారు. వీళ్ళందరికీ కూడా సెలవు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడే సార్ని లింగే గారిని, అడిషనల్ కమిషనర్ గారిని కలిసాం. ఆయన ఆర్డర్ కూడా పాస్ చేస్తామని, డిఓలకు పంపుతామని చెప్పి చెప్పారు. అన్ని స్కూల్స్ కూడా తప్పనిసరి స్కూల్ సెలవు ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు చెప్తామని చెప్పి చెప్పడం జరిగింది. కొన్ని కారణాలు ఏం చెప్తున్నారు అంటే, హాఫ్ డే పెట్టేసి మేము నడిపించేస్తాం, అన్ని హాఫ్ డేలు నడుపుకుంటాం, నాలుగు సాటర్డేలు అని చెప్పేసి అట్లా చెప్తున్నారు. అది కూడా కరెక్ట్ కాదు. లేకపోతే పీటీఎం, పేరెంట్ టీచర్ టీచర్స్ మీటింగ్ల పేరుతోటి కూడా నడుపుతా ఉన్నారు. కొన్ని స్కూల్స్ ఏమో ఇవే మాకు తెలియదు, ఆర్డర్ రాలేదని చెప్తా ఉన్నారు. కాబట్టి ఇవన్నీ కథలు చెప్పొద్దు. ప్రైవేట్ స్కూల్ వాళ్ళు కంపల్సరీ హాలిడేస్ ఇవ్వాల్సిందే. అందుకోసం అని చెప్పేసి ఈరోజు T P T L F Telangana private teachers organisation, అట్లాగే S F I student federation of India Ramesh గారు, అట్లాగే కోట రమేష్ గారు, డివైఎఫ్ఐ యువజన సంఘం నాయకులు అనేక మంది కూడా ఈరోజు మెమరాండాలు ఇవ్వడం జరిగింది. ఇవ్వకపోతే సంఘాలు మీ స్కూళ్ళ దగ్గర కూడా వచ్చి ఆందోళన చేస్తాయని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.